భారత్ పాక్ మధ్య జరుగుతున్న దాడుల్లో ఎవరిది పైచేయి? ఎందుకు పైచేయి? యుద్ధంలో భారత సైన్యం బలమేంటి? పాకిస్తాన్ బలహీనతలేంటి? ఈ విశ్లేషణ మొదలు పెడితే పాకిస్తాన్ పూర్తిగా చైనాను నమ్ముకొని నిండా మునిగిపోయిందనే చెప్పాలి. అదే సమయంలో భారత్ రష్యా తయారీ రక్షణ వ్యవస్థను ఉపయోగించి పాక్ దాడుల్ని సమర్థవంతంగా తిప్పికొట్టింది. చైనా చీప్ మెటీరియల్ పాకిస్తాన్ కొంపముంచింది. రష్యాలో తయారైన S-400 defence system భారత అమ్ముల పొదిలో ప్రధాన అస్త్రంగా మారింది. పాక్ దాడుల్ని పటాపంచలు చేసింది. అసలేంటి S-400? భారత రక్షణ వ్యవస్థకి ఇది ప్రధాన బలంగా ఎలా మారింది? యుద్ధం వస్తే శత్రు శిబిరాలపై దాడులు చేసేందుకు క్షిపణుల్ని వాడతారు. అదే సమయంలో అలాంటి క్షిపణులు లేదా డ్రోన్లు శత్రు దేశాల నుంచి మన వైపు వస్తే వాటిని పేల్చేయటానికి కూడా క్షిపణి తరహాలోని రక్షణ వ్యవస్థ వాడతారు. భారత్ వద్ద ఉన్న అలాంటి రక్షణ వ్యవస్థ పేరే S-400. ఈ రక్షణ వ్యవస్థని రష్యా అభివృద్ధి చేసి ఇతర దేశాలకి విక్రయిస్తోంది. రష్యా వద్ద భారత్ కొనుగోలు చేసిన S-400 వ్యవస్థని ఇప్పుడు మనం సమర్థంగా ఉపయోగించుకుంటున్నాం. పాక్ దాడుల్ని తిప్పికొడుతున్నాం. 600 కిలోమీటర్ల రేంజ్లో ఉన్న శత్రుదేశ క్షిపణి సమాచారాన్ని కూడా S-400 పసిగట్టగలదు. ఆయా క్షిపణులు మనకి నష్టం కలిగించక ముందే వాటిని గగనతలంలోనే అడ్డుకోగలదు. భారత అమ్ముల పొదిలో పాశుపతాస్త్రం ఈ S-400. శత్రు దేశాల క్షిపణుల్ని ఆకాశంలోనే తుత్తునియలు చేయగల క్షిపణులు ఈ వ్యవస్థలో కీలకం. ఆపరేషన్ సింధూర్ ద్వారా S-400 సత్తా ఏంటో ప్రపంచ దేశాలకు తాజాగా మరొకసారి తెలిసొచ్చింది. దాన్ని సమర్థంగా వినియోగించుకున్న భారత్ శత్రుదేశ దాడుల్ని తిప్పికొట్టింది. మన సైనిక స్థావరాల్ని, కీలక ప్రాంతాలని కాపాడుకుంది. S-400తో మనం ఎదురు తిరగటంతో పాకిస్తాన్ యుద్ధ విమానాలు, డ్రోన్లు పారిపోయాయి. మరొకసారి ఇటువైపు రావటానికి సాహసం కూడా చేయలేదు. ఒక రకంగా చెప్పాలంటే S-400 భారత్కి ఉక్కు కవచంలా మారింది. చిన్న అపాయం కూడా జరగకుండా శత్రుదేశ డ్రోన్ దాడుల నుంచి మనకి రక్షణ కల్పించింది. ఈ వ్యవస్థ శత్రు దేశానికి చెందిన యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణుల్ని కూడా అడ్డుకోగలదు. రష్యా తయారు చేసిన ఈ వ్యవస్థ ఆ దేశంతో పాటు భారత్, టర్కీ, చైనా దగ్గర మాత్రమే ఉంది. పహల్గాం మారణ హోమానికి ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ బదులు తీర్చుకున్న విషయం తెలిసిందే. పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద శిబిరాల్ని భారత్ ధ్వంసం చేసింది. ఈ దాడిలో భారత్ ఎక్కడా పాక్ సైనిక స్థావరాల్ని కానీ పౌరుల ఆవాసాల్ని కానీ లక్ష్యంగా చేసుకోలేదు. కానీ పాకిస్తాన్ మాత్రం భారత్పై యుద్ధానికి సిద్ధమైంది. భారత సైనిక స్థావరాల్ని, ఆధ్యాత్మిక మందిరాల్ని టార్గెట్గా చేసుకుని డ్రోన్లు, క్షిపణుల్ని ప్రయోగించింది. వీటిని భారత్ గగనతలంలోనే అడ్డుకుంది. S-400 రక్షణ వ్యవస్థని సమర్థంగా వినియోగించుకుని పాక్కి బుద్ధి చెప్పింది. రష్యా తయారు చేసిన ఈ రక్షణ వ్యవస్థ అత్యంత ఖరీదైందిగా చెబుతారు. ఈ వ్యవస్థలో 4 రకాల ప్రధాన క్షిపణులు ఉన్నాయి. వీటి రేంజ్ని బట్టి ఒక్కో క్షిపణి ధర దాదాపు 2.5 కోట్ల రూపాయల నుంచి 8 కోట్ల 30 లక్షల రూపాయల మధ్యలో ఉంటుంది. 40N631T కొన్ని దీర్ఘశ్రేణి క్షిపణుల ధర మరింత అధికం. దీని రేంజ్ 600 కిలోమీటర్లకి పైగా ఉంటుంది. ఇది అత్యంత పొడవైన క్షిపణి, అత్యంత శక్తివంతమైంది. ఇక 48N6E3 అనేది 250 కిలోమీటర్ల పరిధి గల హై స్పీడ్ క్షిపణి.
9M96E, 9M96E2 అనే రెండు స్వల్పశ్రేణి క్షిపణులు కూడా ఉన్నాయి. ఈ ఎంట్రీ లెవెల్ క్షిపణుల ధర 2.5 కోట్ల రూపాయలు. భూమి నుంచి భూమి పైకి ప్రయోగించే క్షిపణుల్లో మందుగుండుతో పాటు టార్గెట్ని చేరుకునే నావిగేషన్ సిస్టమ్ ఉంటుంది. S-400 రక్షణ వ్యవస్థలో ఉన్న క్షిపణుల్లో నావిగేషన్తో పాటు హైటెక్ సెన్సార్లు కూడా ఉన్నాయి. అధునాతన ఇంజనీర్లతో టార్గెట్ని అత్యంత ఖచ్చితంగా ఇది రీచ్ అవుతుంది. 2018 అక్టోబర్లో భారతదేశం 5 యూనిట్ల S-400 వైమానిక రక్షణ క్షిపణి వ్యవస్థల్ని రష్యా వద్ద కొనుగోలు చేసింది. వైమానిక రంగంలోనూ, గగనతలం ప్రధానంగా సాగే యుద్ధ రంగంలోనూ ఇప్పుడు డ్రోన్ వ్యవస్థ కీలకంగా మారింది. కేవలం 20,000 రూపాయలతో దాడులు నిర్వహించగల సామర్థ్యం ఉన్న డ్రోన్లు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఇలాంటి డ్రోన్లని పాకిస్తాన్ ఉపయోగిస్తోంది. అయితే వీటిని తిప్పికొట్టడానికి భారత క్షిపణి వ్యవస్థని ఉపయోగిస్తోంది. భారత్ పాక్ మధ్య దాడులు, ప్రతిదాడులు తీవ్రతరమైనా కూడా మన దేశానికి నష్టం అత్యల్పంగా ఉండడానికి కారణం ఈ S-400 వ్యవస్థే కావటం గమనార్హం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.